ఔరా నా ANVESHANA నక్క నా కొడక, శివాజీ గారు తప్పు చేస్తే శివాజీ గారిని తప్పు అని చెప్పాలి, కానీ శివాజీ గారి తల్లిని తిట్టే అర్హత నీకు ఎవడిచ్చిండు? మీరు ఇట్లా బట్టలు వేసుకోవద్దని ఒక నోరు జారితేనే అమ్మాయిలను తప్పు చేసే తప్పుడు వాడిగా కనబడి నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు కదా. మరి ఏం తప్పు చెయ్యని శివాజీ గారి తల్లిని లా అనే పదంతో తిడుతున్నావు కదా, మరి నువ్వెంత తప్పుడోనివి? ఒక స్త్రీ గౌరవాన్ని లక్షల మంది చూస్తుండగా లా అనే పదంతో తిట్టిన నువ్వు స్త్రీకి ఏం గౌరవం ఇస్తున్నావు? హిందువుల జోలికి వచ్చిన మా హిందువుల గురించి, మా హిందువుల మంచి గురించి మాట్లాడే గరికపాటి గారు కావచ్చు, లేకపోతే చాగంటి గారు కావచ్చు, వాళ్ళ గురించి ఏదన్నా లిమిట్ క్రాస్ చేసి మాట్లాడితే చెడ్డి చెడ్డి లిప్పిదంతం చెప్తున్నాం. ఇంకొక ఐదు సంవత్సరాలకు, ఆరు సంవత్సరాలకు, పది సంవత్సరాలకు భారతదేశం రాకుండా ఉండవు. షర్టు ప్యాంటు ఇప్పి కొడతాం చెప్తున్నా. మాటలు జాగ్రత్తగా మాట్లాడు. నువ్వు ఏ మతస్థున్నగా, ఏ కులస్తున్నగా ఎదుటి మతాన్ని గౌరవించకుండా నోటికొచ్చినట్టు మాట్లాడితే మాత్రం అస్సలు వదలం. నీకు పది లక్షలు కాదు, కోటి మంది ఫాలోవర్స్ ఉన్నా ఎవ్వడు ఏం పీకలేడు. హిందువుల గురించి ఇంకొక మాట జవ దాటి మాట్లాడినవనుకో, నా ANVESHANA నీకు దేశాలే తిరిగే పని ఉన్నట్టున్నది. నాకు నిన్ను పట్టుకునే పని మాత్రమే పెట్టుకుంటా, గుర్తుపెట్టుకో.